హలో అండి అందరికీ. కొందరు అత్తలు ఉంటారు, కోడలు డెలివరీ తర్వాత మూడు నాలుగు నెలలక ఐదు నెలలక ఇంటికి వచ్చిన తర్వాత ఇప్పుడిప్పుడే పానం జర కుదురుకుంటుంది కదా అనే ఉద్దేశంతో పిల్లల బట్టలు ఎప్పుడైనా పీతి బట్టలు చాతగాక పక్కన పెడితే అవి కూడా తీసి ఉతుకనోళ్ళు, కనీసం నీళ్ళలో తీసి పక్కకి వాళ్ళు కూడా ఉంటారు.
ఇత ఇరు
ఇన్ని రోజులు ఈ త్రీ ఫోర్ మంత్స్ పుట్టింట్లో ఉన్నప్పుడు వాళ్ళ అమ్మనే స్నానం చేయించుకుంటుండొచ్చు.
చు
వచ్చిన తర్వాత కనీసం వారం రోజుల పది రోజుల నేను చేసి చూపిస్తా ఆమెకు ఒకసారి అనే ఉద్దేశం కూడా వాళ్ళకు ఉండదు. వాళ్ళు చేపే కూడా చేపారు, నేను చూపిస్తాను నువ్వు చేపి అని చెప్తారు. అంత చిన్న స్టేజ్లో వాళ్ళకి ఎక్కువ జ్వరం వచ్చి ఏడుస్తురా లేకపోతే సరదా ఏడుస్తురా, వాళ్ళు ఎందుకు ఏడుస్తురా అని మనకు అర్థం కాకుంటున్నప్పుడు కనీసం హాస్పిటల్కి తీసుకుపోదామని కూడా వాళ్ళు అట్లా అనకుండా ఊకుందే కాకుండా కొడుకుకు చెప్పి ఇద్దరిని వాళ్ళ ఇంటి దగ్గర వదిలేసి రాపో, ఆమెకు శాతన అయితే లేదు కదా, వానికి కూడా జ్వరం వచ్చింది కదా, ఇద్దరిని ఎట్లా చూసుకుంటుంది, పని ఎట్లా చేస్తుంది అని అంటారు.
తరు ఇంకా తరు
డెలివరీ తర్వాత మీరు కూడా ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేసి ఉంటే నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. మీ ఇంట్లో మీ అత్త కూడా ఇలాగే ఉంటుందా నాకైతే చెప్పండి.
చి
శాతనైనా కాకుండా ఆ పిల్లల్ని ఆమెనే చూసుకోవాలి, ఆమెనే ఇంటి పని చూసుకోవాలి. అంతేగాని ఇప్పుడిప్పుడే కొంచెం ఆమెకు ఆరోగ్యం సరిగ్గా లేదనే ఉద్దేశం కూడా వాళ్ళకు ఉండదు. అసలు వాళ్ళు ఎప్పుడు మారుతారో. ఆఫ్టర్ డెలివరీ మీరు ఫేస్ చేసిన సిచ్యువేషన్లో కూడా నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి.
ఏమో.
నేనైతే షార్ట్లో అప్లోడ్ చేస్తాను. ఇలాంటి మనిటి ముచ్చట్ల కోసం please subscribe my channel. Bye.